Hi friends, ఈ వీడియోలో Telangana Congress ప్రభుత్వం నియమించిన నలుగురు ప్రభుత్వ సలహాదారుల నియామకము మరియు బీసీలకు జరిగిన అన్యాయం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాను. Telangana Congress ప్రభుత్వం నలుగురు ప్రభుత్వ సలహాదారులను నియమించింది. కానీ అందులో ఒక్కరు కూడా అత్యధిక జనాభా కలిగిన బీసీ వర్గాల నుంచి నియమించకపోవడం చాలా బాధాకరమని బీసీ సంఘాలు, బీసీ సమాజ్ ఆవేదన వెలుబుచ్చుతున్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత వచ్చిన దొరల ప్రభుత్వంలో కూడా బీసీలకు అన్యాయమే జరిగింది. ప్రస్తుతం congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆధిపత్యం అంతా రెడ్ల చేతుల్లోనే ఉండడం వలన తిరిగి తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి revanth reddy congress అధికారంలోకి రాకముందు జరిగిన సభలు, సమావేశాల్లో మాట్లాడుతూ బీసీలకు పాలన చేత కాదు, రాజ్యాలను పాలించేది కేవలం రెడ్లకే సాధ్యమనే విధంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం నియమించిన నలుగురు ప్రభుత్వ సలహాదారుల్లో ఒక్కరు రెడ్డి సామాజిక వర్గం సీఎం revanth reddyకి సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి, ఇంకొకరు బ్రాహ్మణ సామాజిక వర్గం ప్రోటోకాల్ ప్రజా సంబంధాల ప్రభుత్వ సలహాదారుగా హర్కర వేణుగోపాలరావుని, ఇంకొకరు ముస్లిం సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ శాఖలకు సలహాదారుగా షబ్బీర్ అలీని, మరొకరు దళిత సామాజిక వర్గం రాష్ట్ర ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి గారిని నియమించగా సమాజంలో బీసీలకు తప్ప అందరికీ ప్రాతినిధ్యం కల్పిస్తుంది ప్రస్తుత congress ప్రభుత్వం. ప్రభుత్వ అధికారుల బదిలీలో కూడా ప్రస్తుత ప్రభుత్వం వివక్ష కొనసాగిస్తుంది. ఇటీవల జరిగిన అధికారుల బదిలీలో బీసీ అధికారులకు తీరని అన్యాయం చేసింది. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు ప్రాముఖ్యత లేని శాఖలన్నింటినీ బీసీ వర్గాలకు కేటాయించి, ప్రాముఖ్యత కలిగిన శాఖలన్నింటినీ ఓసీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలకు కేటాయించి congress ప్రభుత్వం బీసీల వ్యతిరేకతనే నినాదాన్ని తెర మీదకు తెస్తుంది. మంత్రివర్గంలో కూడా బీసీలకు అన్యాయమే చేసింది. congress ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చే parliament ఎన్నికల్లోనైనా బీసీ వర్గాలకు అవకాశాలు కల్పించకపోతే Telangana Congress పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ గతే పడుతుందని బీసీ సమాజ్ హెచ్చరిస్తుంది. Thank you.